ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. జూన్ నెల పద్నాలుగు, పదైదు, పదహారు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ ఐదు రోజుల్లో అసలు మీకేం జరుగుతుందనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల మరికొందరు మీనరాశి వాళ్ళు ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీనరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అందరిలా వీరు అస్సలు ఆలోచించరు. వీరు గొప్పగా ఆలోచిస్తారు. వీరికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు వినరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేసి తీరుతారు. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి వీరికి ఐదు రోజుల్లో చాలా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు చేకూరుతాయి. ఆగిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్టం వీరి వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తాయి. ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. వీరు తల్లిదండ్రులను, భార్యా పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మీనరాశి వారికి జూన్ నెల పద్నాలుగు, పదైదు, పదహారవ తేదీల్లో కొన్ని అద్భుతమైన అతిపెద్ద శుభవార్తలనేది వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు చేకూరుతాయి. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీనరాశి వారు ప్రతిదానికి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వారికి నష్టాలు జరుగుతాయి. ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఏదైనా సరే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. మంచి లాభాలు వస్తాయి. మీనరాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీరు పట్టపగలే కలలు కంటారు. గొప్పగా బ్రతకాలని, డబ్బు బాగా రావాలని ఎన్నో కలలు కంటారు. వారు అనుకున్న పని కోసం ఎంతో కష్టపడతారు. వీళ్ళ మాటల్లో గొప్ప ఆకర్షణ శక్తి ఉంటుంది. వీరికి గొడవలంటే అస్సలు నచ్చదు. ఎప్పుడూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. మీనరాశి వారికి ఈ మూడు రోజుల్లో చాలా బాగా కలిసి వస్తుంది. వారికి జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీనరాశి వారికి ఈ ఐదు రోజులు వారి కులదైవం తోడుగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి సిద్ధిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మీనరాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మీనరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడతారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. అలాగే ఈ మూడు రోజుల్లో ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని సహకరించండి. దానివల్ల మంచి లాభాలు చేకూరుతాయి. ఎందుకంటే ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి ఫలితం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి వచ్చే అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారికి ఈ మూడు రోజులు అఖండ అదృష్టం వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీ సంపాదన, మీ సీక్రెట్ విషయాలు ఎవ్వరితో పంచుకోకండి. దానివల్ల మీకు నష్టాలు జరిగే అవకాశమైతే ఉంటుంది. ఇక మీ చుట్టూ ఉన్నవారు కొంతమంది మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తారు. మీకు మాయమాటలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా అస్సలు నమ్మకండి. మీనరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు అందరికంటే మంచిగా బ్రతకాలని అనుకుంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది వీరిలో ఉంటుంది. దానికోసం చాలా కష్టాలనైతే పడతారు. వీరు ఎవరినీ మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక పెళ్ళైన వారికి కుటుంబంలో మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది.
భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వకండి. మీనరాశి వారికి ఈ మూడు రోజుల్లో మంచి లాభాలు ఉంటాయి. గతంలో పెట్టుబడుల నుండి డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఈ మూడు రోజులు హనుమాన్ గుడికి వెళ్లి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల ఎంతో కలిసి వస్తుంది. మీకు ధైర్యం, ఆరోగ్యం, డబ్బు లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. శని దోషాల నుండి విముక్తి లభిస్తుంది. హనుమాన్ ఆశీస్సులు మీ పైన ఎల్లప్పుడూ ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారికి మూడు రోజులు వారి కులదైవం తోడుగా ఉంటుంది. దానివల్ల జీవితం కొత్తగా మారుతుంది. ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఎన్నో శుభవార్తలనేది మీరు ఈ సమయంలో వినబోతున్నారు. కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ధన లాభాలు కలుగుతాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. పూజలు, వ్రతాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు వెళ్తారు. మీనరాశి వారు బయటకు వెళ్లే ముందు మీ కులదైవాన్ని తలుచుకుని బయటకు వెళ్ళండి. దానివల్ల మీరు వెళ్లే పనిలో తప్పకుండా విజయం అనేది సాధించి తీరుతారు. అంతా మీకు మంచే జరుగుతుంది. చెడు దృష్టి మీ పైన పడకుండా ఉంటుంది. మీ కులదేవత మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీ కులదేవతను అస్సలు మర్చిపోకండి. ఇక ఈ మూడు రోజులు కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టి, ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్త వహించండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలనేవి జరగవు. మంచి లాభాలు చేకూరుతాయి. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు మీకు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పుకోవచ్చు. మరియు రెండు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలని చెప్పవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు మీనరాశి వాళ్ళు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.